తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుపై హైకోర్టు స్టే విధించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ అంశంపై సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయాలని డిసైడ్ అయ్యింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శనివారం ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి హైకోర్టు తీర్పుపై విస్తృతంగా చర్చించారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయాలంటే సుప్రీంకోర్టును ఆశ్రయించడం మినహా మరో మార్గం లేదనే అభిప్రాయం వ్యక్తం కావడంతో తక్షణమే స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయడానికి చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్లాలని స్థిర నిశ్చయంతో ఉన్న ప్రభుత్వం సుప్రీంకోర్టులో బలమైన వాదనలు వినిపించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తోంది. ఎస్ఎల్పీ రూపకల్పనను సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదుల ద్వారానే చేపట్టాలని నిర్ణయించింది. బీసీలకు రిజర్వేషన్లు కల్పించే ముందు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ట్రిపుల్ టెస్టు నిర్వహించాలన్న నిబంధనను దృష్టిలో ఉంచుకొని ప్రత్యేక కమిషన్ను ఏర్పాటు చేసి జనాభా లెక్కలు సేకరించిన తర్వాతే రిజర్వేషన్లు కల్పించామని బలంగా వాదించనుంది. రిజర్వేషన్లు యాభై శాతం మించకూడదన్న నిబంధన విషయంలో మినహాయింపులపై కూడా ప్రభుత్వం దృష్టి సారించనుంది. ఈ మేరకు అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డితో పాటు సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదుల ద్వారా ఎస్ఎల్పీ దాఖలు చేసేందుకు సన్నాహాలు పూర్తయ్యాయి. ఇప్పటికే హైకోర్టు తీర్పు ప్రతితో పాటు అవసరమైన పత్రాలను ఢిల్లీకి పంపినట్టు సమాచారం. సుప్రీంకోర్టు ఇచ్చే నిర్ణయంపైనే స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ ఆధారపడి ఉందనే అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై హైకోర్టు తీర్పు వెలువరించిన నేపథ్యంలో తదుపరి కార్యాచరణపై రాష్ట్ర ఎన్నికల సంఘం న్యాయ నిపుణులను సంప్రదిస్తోంది. బీసీ రిజర్వేషన్లు కల్పిస్తూ జారీ చేసిన జీవో తొమ్మిది, దాని తదనంతర ఎన్నికల ప్రక్రియకు సంబంధించిన జీవోలు నలభై ఒకటి, నలభై రెండు అమలును మాత్రం నిలిపివేస్తున్నట్లు హైకోర్టు మధ్యంతర ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. అంతేకాకుండా ఎన్నికల ప్రక్రియలో తాము జోక్యం చేసుకోవడం లేదని తేల్చి చెప్పింది. యాభై శాతం రిజర్వేషన్లు మించకుండా మిగిలిన సీట్లను దామాషా పద్ధతిలో ఓపెన్ కేటగిరీ కింద పరిగణలోకి తీసుకొని ఎన్నికలను కొనసాగించవచ్చని కూడా సూచించింది. అయితే హైకోర్టు స్పష్టత ఇచ్చినప్పటికీ రిజర్వేషన్ల అమలుపై మళ్లీ అనిశ్చితి నెలకొంది. ఇప్పటికే నలభై రెండు శాతం రిజర్వేషన్ల ప్రాతిపదికన స్థానిక సంస్థల్లో పంచాయతీలు, వార్డుల కేటాయింపు ప్రక్రియ పూర్తయింది. ఈ విభజన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిది కాగా ఆ వివరాల ఆధారంగానే ఎన్నికల సంఘం ఎన్నికలు నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల నోటిఫికేషన్లో జోక్యం చేసుకోబోమని హైకోర్టు చెప్పినా ముందుకు వెళ్లలేని పరిస్థితి ఎన్నికల సంఘానికి ఎదురైంది. అందువల్ల ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఏం చర్యలు చేపట్టాలి, అనుసరించాల్సిన విధానం ఏమిటనే దానిపై రాష్ట్ర ఎన్నికల సంఘం పలువురు సీనియర్ న్యాయవాదులతో సంప్రదింపులు జరుపుతోంది. న్యాయ నిపుణుల అభిప్రాయాలు అందిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.